M news కి స్వాగతం. అధికార YCP పార్టీ నాయకులు డబ్బు, మందు ఎంత పంచినా కొణిదెల పవన్ కళ్యాణ్ విజయాన్ని ఏమాత్రం ఆపలేరని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ స్పష్టం చేశారు. యు కొత్తపల్లి మండలం కొండెవరంలో వర్మ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి గ్లాస్ గుర్తుకు ఓట్లు వేసి కూటమి పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసును అత్యంత మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
ప్రచార కార్యక్రమం ప్రారంభించాం. మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గెలిపించాలని, రెండో ఓట్లు ఎంపీ ఎమ్మెల్యేకి వేయాలని, అదేవిధంగా ఈ గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేశాం. ఆడపడుచులు కాలికి మట్టి అవ్వకుండా 90% రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం, అలాగే బరియల్ గ్రౌండ్ చేసాం, స్కూల్ బిల్డింగ్లు చేసాం, చాలా అభివృద్ధి చేసాం. ఈరోజు వంగా గీత గారు 5 ఏళ్ళు కనపడకుండా మందు డబ్బుతో ఓట్లు కొని పవన్ కళ్యాణ్ ఓడించాలని జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నుతా ఉన్నాడు. మన ప్రజలందరూ చూశారు, 2 కోట్ల మందు దొరికింది, కట్టలు కట్టల డబ్బు ఉంది, ఇచ్చిన డబ్బు పూర్తిగా తీసుకోండి, పవన్ కళ్యాణ్ దగ్గర డబ్బులు లేవు, తీసుకుని గ్లాసుకు ఓటేయండి అని చెప్పి. అదేవిధంగా 5 ఏళ్ళు కనపడిన వ్యక్తి వంగా గీత ఈ ఎలక్షన్లో 30 రోజుల నుంచి ఆవిడ తిరుగుతుంది. ఏమ్మా, మీ కొండవరం ఎవరైనా సందులోకి వచ్చి వంగా గీత పలకరించిందా మిమ్మల్ని? వచ్చిందా? నిజం చెప్పండి, వస్తా వచ్చింది అని చెప్పండి. రాలేదు. అంటే నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి గెలిచిన తర్వాత అంటే ప్రజలు అమాయకులు అనుకుని 5 ఏళ్ళు నీ సొంత పనులు చేసుకుని ఈరోజు ఎలక్షన్లో ఓట్ల కోసం ఆవిడ వస్తుంది కాబట్టి ముఖ్యంగా ఆడపడుచులందరూ అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, అటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి అవసరం లేదు. ఎంచేతంటే 5 ఏళ్ళకి వచ్చే వ్యక్తికి అవసరం లేదు. నిరంతరం మేము ఉంటాం, ప్రజల్లో ఉంటాం. రేపు మరి అందరూ కూడా కలిసి కళ్యాణ్ గారిని గెలిపించవలసిందిగా కోరుతాం.
తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.